సార్ నమస్తే సార్. సార్ నా పేరు లలిత, నేను పలాస నుంచి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ నుంచి మాట్లాడుతున్నాను సార్. ఫార్టీ డేస్ బ్యాక్ ఒకరికి ప్రోడక్ట్ ఇచ్చాను సార్. నేను ఒకసారి రివ్యూ తీసుకుందామని వెళ్ళాను. అయితే ఆవిడకి ప్రోడక్ట్ ఇచ్చిన రోజు కూడా ఆవిడ ఏం చెప్తున్నారంటే, పెద్ద ఆవిడ సార్, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటది, కానీ ఆవిడ పర్సనల్ ప్రాబ్లం అంటుంది. అమ్మ అది చెప్పకూడదులే అమ్మా, నేను వాడుతాను అంతే అంటుంది. కాకపోతే బయటికి మాకేం ప్రాబ్లం తెలిసిందంటే ఆవిడ కళ్ళు కింద నల్లగా అయిపోయింది, ఆ సైటు ఆవిడకుందా అంటే మేము ఇటువైపు పిలిస్తే వాయిస్ని బట్టి ఇటువైపు చూస్తున్నారు తప్ప మాట్లాడినప్పుడు వేరే వైపు మాట్లాడుతున్నారు, ఏమన్నా అటు జరిగామేమో అన్నట్టు. సో దాన్ని బట్టి నాకు కొంచెం ఎక్కువ సైట్ ఉందని అర్థమైంది. ఆ కళ్ళు కింద మచ్చలు వచ్చినాయి. నడిచినప్పుడు కూడా ఎవరు తప్పుగా అనుకోకండి, చింపాంజీ నడుస్తారు చూడండి, అలా నడుస్తుంది ఆవిడ, అలా నడుస్తున్నారు అనమాట ఇంట్లోంచి బయటకు వచ్చినప్పుడు. ఆ నేను వాళ్ళ అబ్బాయి ఉండడం వల్ల నేను వీడియో తీయలేదు. అడిగితే కూడా వద్దు, ఫోటో వద్దు, పేరు వద్దు, ఏం వద్దండి, మేము సీక్రెట్ గా వాడతామండి అని చెప్పారు. సో దానివల్ల నేను వీడియో తీయలేకపోయాను. నిన్న వెళ్ళి మీట్ అవ్వడం జరిగింది. టూ ప్యాకెట్స్ అయితే అయిపోయినాయి. నాకు తెలియకుండా మా డాక్టర్ గారి దగ్గర ఇంకొక ప్యాకెట్ కూడా తీసుకోవడం అయింది. అంటే ఒక ఫార్టీ ప్లస్ అవుతుంది, ఫార్టీ డేస్ ప్లస్ అవుతుంది వాడడము. ఆవిడకి ఏంటంటే ఇప్పుడు చక్కగా నడక బాగుంది సార్. ఇప్పుడు నేను చూసాను, వీడియో తీయొద్దు అన్నారు కాబట్టి నేను తీయలేదు, కానీ నడక మనలా నడుస్తున్నారు. అప్పుడు వేరేలాగా అంటే ఏంటి ఈవిడ అసలు ఇలా వంగని ఏదోలా నడుస్తున్నారు అనుకున్నాను. కానీ ఆవిడకి పర్సనల్ ప్రాబ్లం బాగా తగ్గిందట. ఏంటో తెలీదు, నాకైతే తెలీదు, ఆవిడ చెప్పట్లేదు కూడా. కానీ కళ్ళు మచ్చలు తగ్గిపోయినాయి, యాక్టివ్ గా పనిచేసుకుంటున్నారు. వాళ్ళ కొడుకు ఏం చెప్పారంటే, వాళ్ళ అబ్బాయి నాతో, మేడం గారు ఏం ప్రోడక్ట్ తెచ్చిచ్చారో నాకు తెలియదు, కానీ మా మదర్ అయితే సూపర్ గా నడుస్తున్నారు అండ్ అన్ని పనులు చేసుకుంటున్నారు. ఆవిడకి కొన్ని ఇబ్బందులు ఉన్నాయండి, ఆ ఇబ్బందులన్నీ నైంటీ పర్సెంట్ పోయినాయి మేడం. మేము ఇంకెన్ని ప్యాకెట్లు వాడాలంటే టోటల్ గా ఇప్పుడు థర్డ్ ప్యాకెట్ తీసుకున్నారు, ఇంకొక మూడు ప్యాకెట్లు, మొత్తం సిక్స్ ప్యాకెట్స్ అయితే వాడాలి సార్ పూర్తి ఆరోగ్యం కోసం అని చెప్పి రావడం జరిగింది. ఒకటో రిజల్ట్ సార్ ఇది నిన్నటికి. మరి నిన్న ఈవినింగ్ ఐదుకి ఒక టీచర్ ఫోన్ చేశారు. ఆవిడకి ఏంటంటే ముడుకుల నొప్పులు, పాదాల మంటలు, జీర్ణం అయ్యేది కాదు, ఏం తిన్నా తొందరగా జీర్ణం అయ్యేది కాదు. సో ఆవిడ వేరే కేవీఎస్ఆర్ లక్ష్మి గారికి మంచి రిజల్ట్ రావడం వల్ల ఆవిడని చూసి ఈవిడ తీసుకున్నారు. ఈవిడ కూడా టూ ప్యాకెట్స్ అయిపోయినాయి. అయితే నాకు పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నాను లలిత, చాలా బాగున్నాను, నాకేం మంటలు లేవు, కాలు పీకులు ఏం లేవు. అయినా వాడమంటావా ఆపేయమంటావా అన్నారు సార్. లేదు మేడం, మరొక రెండు ప్యాకెట్లు తీసుకోండి అంటే టోటల్ గా ప్రతి ఒక్కరికి నేను ఏం చెప్తానంటే సిక్స్ ప్యాకెట్స్ అన్నా వాడండి, చాలా మంచి రిజల్ట్స్ సార్. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks sir, ధన్యవాదాలు అందరికీ.